ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం ఆ, మనకు వెంకటరమణ విజ్ఞానమిత్ర నుండి వచ్చిన ఒక చిన్న ఆలోచన మీద ఆధారపడింది.
ఓ అవును, అది చాలామందికి కనెక్ట్ అయ్యే విషయం అనుకుంటా.
కరెక్ట్. అంటే మన ఫ్రెండ్స్ ఎవరైనా ఒక సమస్యతో మన దగ్గరకొస్తే మనం వెంటనే అయ్యా దీనికేనా ఇంత టెన్షన్ అనేస్తాం కదా.
అవును, ఇది చాలా సింపుల్, ఇలా చెయ్యి అని ఒక సలహా కూడా ఇచ్చేస్తాం.
కానీ అదే సమస్య మనకొస్తే?
అప్పుడు తెలుస్తుంది అసలు విషయం. రాత్రంతా నిద్రపోకుండా ఆలోచిస్తాం.
అవును. ఆ తేడా ఎందుకొస్తుంది? బహుశా ఆ, పరిష్కారాలు చెప్పే ఆతృత కన్నా కేవలం మౌనంగా వినడమే అసలైన సహాయమేమో.
మీరు చెప్పింది అక్షరాల నిజం. దీని వెనక ఒక బలమైన సైకలాజికల్ రీజన్ ఉందండి.
ఓ అలాగా, ఏంటది?
అంటే దీన్ని కేవలం ఎంపతి గ్యాప్ అని చెప్పలేం. ఆ మానసిక శాస్త్రంలో దీన్ని ఫండమెంటల్ యాట్రిబ్యూషన్ ఎర్రర్ అంటారు.
ఫండమెంటల్ అట్రిబ్యూషన్ ఎర్రర్ అంటే కొంచెం వివరిస్తారా?
సింపుల్గా చెప్పాలంటే, వేరే వాళ్ల సమస్యకు కారణం వాళ్ల తప్పు, వాళ్ల వ్యక్తిత్వం లేదా వాళ్ల నిర్ణయాలు అనుకుంటాం.
ఓకే.
కానీ అదే సమస్య మనకొస్తే
అప్పుడు మన తప్పు కాదు, పరిస్థితులు బాగోలేవు, టైం బాగోలేదు అంటాం.
ఎగ్జాక్ట్లీ. అందుకే వాళ్ల సమస్య మనకు చాలా తేలిగ్గా అనిపిస్తుంది, మనది మాత్రం చాలా పెద్ద కష్టంగా కనిపిస్తుంది.
వావ్! ఆ కోణంలో నేనెప్పుడూ ఆలోచించలేదు. అంటే వాళ్ళ సమస్యకు వాళ్లే కారణం అనుకుంటాం కాబట్టి పరిష్కారం కూడా ఈజీ అనిపిస్తుందన్నమాట.
అంతే.
కాని ఒక్కోసారి మనం నిజంగా హెల్ప్ చేద్దామనే కదా అనుకుంటాం. మన అనుభవం వాళ్ళకు ఉపయోగపడుతుందేమో అనిపిస్తుంది.
నిజమే, ఉద్దేశం మంచిదే కావచ్చు. కానీ అక్కడ మన ఉద్దేశం కన్నా అవతలి వ్యక్తి అవసరం ఏంటి అనేది ముఖ్యం.
అవును.
మనకొచ్చిన ఆ మూలంలోనే ఒక చిన్న కథ ఉంది. ఒక వ్యక్తికి ఉద్యోగం పోయిందని తన స్నేహితుడితో చెప్తే, ఆ స్నేహితుడు వెంటనే ఓ పది కొత్త ఉద్యోగాల లిస్ట్ ఇచ్చాడట.
ఆ. ఓ, అది మంచి సహాయమే కదా?
అదే, పైకి చూస్తే అది గొప్ప సహాయంలానే అనిపిస్తుంది. కానీ ఆ టైంలో అతనికి కావాల్సింది జాబ్స్ లిస్ట్ కాదు.
కాదా? మరి ఏంటి?
కాదు, పర్లేదు, నేనున్నాను అనే ఒక ఓదార్పు, ఒక భరోసా. అక్కడ కావాల్సింది జాలి కాదు, సహానుభూతి.
అంటే వాళ్ళ స్థానంలో ఉండి ఆలోచించడం.
కరెక్ట్. అదే ఎంపతి.
నిజమే. ఆ భరోసా దొరికితే చాలు, బహుశా వాళ్లే పరిష్కారం వెతుక్కునే శక్తి వస్తుందేమో.
తప్పకుండా వస్తుంది.
అంటే కేవలం మౌనంగా శ్రద్ధగా వినడం అనేది ఊరికే కూర్చోవడం కాదు, అదొక యాక్టివ్ హెల్ప్ అనమాట.
ఖచ్చితంగా. దాన్ని టెక్నికల్గా యాక్టివ్ లిజనింగ్ అంటారు.
Active listening.
అవును. అంటే కేవలం చెవులతో వినడం కాదు, మనసు పెట్టి వినడం. వాళ్ళు చెప్పేది మనకు సరిగ్గా అర్థమైందో లేదో నిర్ధారించుకోవడం కూడా.